ఈ పిన్ని పేరు లక్ష్మి, ఆలయ కమిటీ చైర్మన్ భార్య. అందరికీ సేవ అయిపోయింది. కళ్యాణం అయిపోయినాక అందరూ కొద్దిసేపు రిలాక్స్గా ఉన్నారు. సేవకు వచ్చిన వాలంటీర్లు, ఆలయ కమిటీ సభ్యులు అందరూ కలిసి సరదాగా కూర్చొని మాట్లాడుతుంటే అందరికీ ఫ్రూట్స్ పంచింది లక్ష్మి గారు.
మీరు పడుతున్నారు, మిమ్మల్ని తీయకపోయినా మీరు వస్తారు. ప్రత్యేకించి తీసేది ఇదే. మరి బతుకమ్మ ఏంది? బతుకమ్మ మధ్యలో కూర్చుంది ఏంది?
కళ్యాణం అయిపోయిన తర్వాత ఆలయ కమిటీ వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్కి, వాలంటీర్లకి, ఆలయ కమిటీ నెంబర్ సభ్యులకి, ఇంకా కొంతమంది భక్తులకి భోజనం ఏర్పాటు చేశారు. ఆ భోజనం స్వీకరిస్తూ మేమందరం కొంచెంసేపు హ్యాపీ హ్యాపీగా సరదా సరదాగా మాట్లాడుకున్నాం. ఎంతో మంది భక్తులు వచ్చిన సేవ చేసిన ఆ అలసట అంటూ లేకుండా సరదా సరదాగా కొద్దిసేపు మాట్లాడుకొని మంచిగా ప్రసాదాన్ని స్వీకరించాం.
అమ్మ
మా అందరి తరపున ఆలయ సభ్యులు అందరికీ ధన్యవాదాలు.
నా పని నేను చేసుకుంటా. ఎవరు ఏ ఎంజాయ్ కదా, నా పని నాకు బాగుంది.
అందరు పడతలేరమ్మ మరి.
అది తిప్పు.
తిప్పినా అట్లా తిప్పినా.
డ్యూటీ అయిపోయినాక మా ఇంటికి వచ్చారు.
గోపమ్మ ఇది చూడండి ఒకసారి.
ఆమె మా చుట్టం గోపమ్మ. ఆమెకి ఏదో జస్ట్ ఒక సరదాగా ఒక కప్పు కాఫీ ఇచ్చిన అంతే.
కళ్ళజోడు తీయరాదా ముసలమ్మ? మరి ఆ అత్త ఏమో కోడలాగుంది, కోడలు అత్తలాగుంది.
దర్శనానికి వచ్చిన ఒక భక్తురాలు కొంచెం బీపీ డౌన్ అయితే కొబ్బరి నీళ్ళు తాపిచ్చి కొద్దిసేపు రిలాక్స్ ఇచ్చినాక స్వామివారి దర్శనం చేయించి పంపించినాం ఇంటికి.
జాగ్రత్త, కొద్దిగా తాగు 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 తాగు, కొంచెం తాగు.
ఆలయంలో సంగీత కచేరీ, పాటలు, భక్తి పాటలతోని భక్త జనాన్ని అలరించారు.
హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి హరి నారాయణ హరి హరి నారాయణ.